స్వాగతం వెంకటరెడ్డి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం దేశానికి ఆదర్శంగా తెలంగాణలో కులగణ చేశాం బీసీలు వెనుకబడ్డవారు కాదు వెనక్కి నెట్టవేయబడ్డవారు జితాని ఆబాది ఊతాని హిస్సేదారి ఎవరంతో వారికి రావాల్సిందే రావాల్సిందే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వారికి దక్కాల్సిందే కేబినెట్ లో నిర్ణయం తీసుకుని అసెంబ్లీలో ఆమోదం తెలిపి గవర్నర్ కు వద్దకు పంపాం బీజేపీ గల్లీలో ఒక మాట ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతున్నారు మంత్రులం మీతో పాటు ఇక్కడ ఉన్నామంటే బీసీలకు న్యాయం చేయడం కోసమే ఖచ్చితంగా బీసీల న్యాయమైన డిమాండ్ నెరవేర్చేందుకు మేము ఎప్పుడూ మద్దతుగానే ఉన్నాం మనం దేశానికి ఆదర్శంగా మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అందరి శాసనసభ్యుల పార్లమెంట్ సభ్యుల మద్దతుని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ కేంద్ర గవర్నర్ గారు పంపిస్తే నలభై రెండు శాతం వారి జనామా ప్రకారం వారికి రావాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆపడం ఇంతకంటే ఘోరమైనది ఎక్కడ కూడా చూడలే మన పరిస్థితి ఈ రోజు లక్ష మంది ఎనిమిలీటర్లను పెట్టి శాస్త్రీయంగా ఏ రాష్ట్రంలో చేయని విధంగా తొలి రాష్ట్రంగా ఇలా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయింది కానీ శాతం ఇక్కడ ఉన్న ఎన్డీఏ పాలకులు కానీ రాష్ట్రంలో ఉన్న అక్కడే బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారు ఇక్కడ దాన్ని ఆపిపెడతారు అందుకనే మనము ఈ రోజు ఈ రోజు చెందిన ముఖ్యమంత్రి అయినా మంత్రులున్నా అందరం కూడా ఉన్ని ఈ రోజు ఒక్కటే మాటపై ఉన్నాం ఒక్కటే మాటపై కట్టుబడి బీసీలకు న్యాయం చేయాలి బీసీల వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు కాదు వెనుక పడేసిన వాళ్ళు కాబట్టి న్యాయం చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తామని మీ అందరు కూడా వచ్చిన వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమ్మని మేము ఉంటాం అందరం కలిసి కట్టి న్యాయమైన కోరికను సాధించుకుందామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను జై జై తెలంగాణ జై కాంగ్రెస్